Hi friends, welcome to Vizag Real Estate T V. Friends, మనం చూసినటువంటి ఈ ఖాళీ స్థలం మంచి కమర్షియల్ సైట్ అయి ఉంది. కమర్షియల్గా ఉపయోగపడేటువంటి ఈ సైట్ గ్రేటర్ విశాఖ పరిధిలోని గాజువాక ఏరియాలో ఉంది. గాజువాక ఏరియాలో గాంధీనగర్లోని ఉడా కాలనీ ఫేజ్ టూలో ఉడా అప్రూవల్ కలిగినటువంటి మూడు వందల పదకొండు గజాల స్థలం అమ్మబడుతుంది. ఇది south forty feet road main రోడ్డుకు ఆనుకొని ఉంటుంది. ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ యొక్క ఒక గజం ఖరీదు ముప్పై ఏడు వేల రూపాయలు, ఇదే ఫైనల్. కాబట్టి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నటువంటి ఈ ఫ్లాట్ను కొనుగొన్నవారు మీరు వెంటనే మాకు ఫోన్ ద్వారా సంప్రదించగలరు. మీరు ఏదైనా ఇంటి స్థలాన్ని కానీ ఇంటిని కానీ వైజాగ్ పరిసర ప్రాంతాల్లో, గ్రేటర్ విశాఖ పరిధిలోని చుట్టుప్రక్కల ఎక్కడైనా అమ్మదలిచినట్లయితే వెంటనే మాకు ఫోన్ చేయండి. మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని ల్యాండ్ ఎక్కడుందో మీకు తెలియకపోయి ఉండొచ్చు, అలాంటి ల్యాండ్స్ కూడా కొనబడతాయి. వెంటనే మాకు తెలియపరచండి. ల్యాండ్ పొజిషన్లో ఉండి రెవెన్యూ పరంగా మీ ల్యాండ్ అయి ఉండి మీ ల్యాండ్కు రిజిస్ట్రేషన్ పరమైన చిక్కులు ఉంటే అలాంటివి కూడా డీల్ చేయబడితే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. ఫ్రెండ్స్, వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.